హాయ్ ఫ్రెండ్స్, నేను మీ టాకింగ్ టామ్ని. సరదా సరదా చిలిపి ప్రశ్నలు పార్ట్ 4 తీసుకుని వచ్చేసాను. ఇంకెందుకు ఆలస్యం, వాటిని చూద్దామా? షిప్ కాని షిప్, ఫ్రెండ్షిప్, స్కాలర్షిప్. సింహం కాని సింహం, గ్రామ సింహం, అదేనండి కుక్క. చాప కాని చాప, తెరచాప. గతి కాని గతి, తరగతి, పురోగతి. పూస కాని పూస, వెన్ను పూస. నైట్ కాని నైట్, గ్రానైట్. తాళం కాని తాళం, పాతాళం. ఫార్మర్ కాని ఫార్మర్, ట్రాన్స్ఫార్మర్. ఫ్లవర్ కాని ఫ్లేవర్, కాలీఫ్లవర్. కార్డు కాని కార్డు, రికార్డు. ఆట కాని ఆట, తోపులాట. విరి కాని విరి, ఆవిరి. వెల్ కాని వెల్, ట్రావెల్. గ్రాఫ్ కాని గ్రాఫ్, ఆటోగ్రాఫ్. పురం కాని పురం, గోపురం. ఫైట్ కాని ఫైట్, గ్రాఫైట్. జీబ్రా కాని జీబ్రా, ఆల్జీబ్రా. బుక్ కాని బుక్, ఫేస్బుక్, చెక్ బుక్. కారులు కాని కారులు, క్రీడాకారులు. రంగులు కాని రంగులు, ఫిరంగులు. నిజం కాని నిజం, ఖనిజం. కాకులు కాని కాకులు, చికాకులు. నామాలు కాని నామాలు, రాజీనామాలు. మార్కులు కాని మార్కులు, అక్రమార్కులు. రాత కాని రాత, తలరాత. ప్లేయర్ కాని player, CD player, DVD player. పాట కాని పాట, వేలం పాట. పన్ను కాని పన్ను, ఇంటి పన్ను. తాళాలు కాని తాళాలు, మేళ తాళాలు. కాసు కాని కాసు, తిరకాసు. టేబుల్ కాని టేబుల్, టైం టేబుల్. రూట్ కాని రూట్, బీట్ రూట్. వంక కాని వంక, నెలవంక. రూమ్ కాని రూమ్, మష్రూమ్. హాల్ కాని హాల్, ఆల్కహాల్. గంటలు కాని గంటలు, జడగంటలు. మాల కాని మాల, ఉత్పలమాల, చంపకమాల. రేఖ కాని రేఖ, లక్ష్మణ రేఖ. కాకి కాని కాకి, ఏకాకి. జాన కాని జాన, ఖజానా, నెరజాన. మండలం కాని మండలం, కమండలం. కండ కాని కండ, కలకండ. దేహం కాని సందేహం. సార్ కాని సార్ డైనోసార్. రాట్నం కాని రాట్నం రంగుల రాట్నం. బెల్ కాని బెల్ గ్రాహం బెల్. ఆలయం కాని ఆలయం గ్రంథాలయం. రోజాలు కాని రోజాలు శిరోజాలు. బ్రిడ్జి కాని బ్రిడ్జి కేంబ్రిడ్జి. అదేనండి కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ ఉంది కదా అది. రేడు కాని రేడు నేరేడు.